Welcome to my channel Hello Madanapalle. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 29వ తేదీ డిసెంబర్ నెల 2024వ సంవత్సరం. మనం ఈ వీడియోలో అనంతపురం టమాటా స్టాక్ ఎంత వచ్చిందో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు స్టాక్ చూసుకుంటే అనంతపురానికి అత్యంత భారీగా అయితే పెరగడం జరిగింది. ఇక మొన్న మొన్న అయితే వానలు పడడం వరకు దిగుమతి అయితే తగ్గింది, కానీ నిన్నైతే వాన ఏం లేదు, ఎండ కాయడం వల్ల దిగుమతి అయితే భారీగా అయితే పెరిగింది. కానీ అది ఎక్కడి నుంచి వచ్చాయో తెలియనంత భారీగా అయితే దిగుమతి అయితే పెరిగింది. ఇక టోటల్ స్టాక్ చూసుకుంటే ఈరోజు అనంతపురానికి 1,40,000 క్రేట్లు అయితే రావడం జరిగింది. ఇక ధరలు చూసుకుంటే నిన్న 150 రూపాయలు అయితే టాప్ రేట్ పడడం జరిగింది. 150 నుంచి 180 రూపాయలు టాప్ రేట్లు పడ్డాయి. ఇంకా ఈరోజు అయితే చాలా తగ్గే అవకాశం ఉంది ధరలు అయితే. ఎందుకంటే 1,40,000 క్రేట్లు అంటే సుమారు నిన్నటికి డబుల్. చూద్దాం ఇంకా ధరలు ఎలా ఉంటాయో నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.